నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, గణపతి దత్తాత్రేయ ఉపాసకులు muralidharasharma గారు. నమస్కారం muralidharasharma.
మహాదేవ శ్రీమాత్రే నమః.
కొంతమంది ఇండ్లలో ఎప్పుడు చూసినా తరచూ గొడవలు, అది భార్యాభర్తల మధ్యలో అయి ఉండొచ్చు, తల్లిదండ్రుల మధ్యలో అయి ఉండొచ్చు, అలాగే తండ్రి కొడుకుల మధ్యలో చాలా ఎక్కువగా అవుతుంటాయి, తల్లి కూతురు మధ్యలో అవుతుండొచ్చు.
అవును, కొడుకుల మధ్యలో కూడా అవుతుంది. పార్ట్నర్షిప్లో గొడవలు కూడా ఏర్పడుతుంది. ఏది బిజినెస్లలో కావచ్చును, లేదా ఇల్లీగల్ కాంటా ఎఫైర్స్ ఏమైనా ఉన్నా కూడా దానివల్ల కూడా ఇంట్లో గొడవలు అవుతాయి.
అవునండి, బిజినెస్లలో
అలాంటి పరిస్థితులు.
గొడవలు అవుతూ ఉంటాయి. అవును, ఏదో ఒక రకంగా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం అనేది చూస్తూ ఉంటాం.
అవును
సో అలా ఉన్నప్పుడు ఏదైనా ఒక రెమెడీ అంటే చేసి ఆ రెమెడీని క్లియర్గా చెప్పినట్టయితే నిజంగా ఈ ప్రాబ్లంతో ఎంతో మంది ఫేస్ చేస్తూ ఉంటారు కదా.
అవును,
సో లైవ్గా వాళ్ళకి చేసి చూపించే అవకాశం ఉందా? దీనికి ఏ వస్తువులు ఉపయోగపడతాయి?
తప్పకుండా చేద్దామమ్మా. ముందుగా ప్రేక్షకులు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటయ్యా అంటే, రెమెడీస్ కొన్ని వేలు ఉంటుంది, కొన్ని లక్షలున్న రహస్య పరిహార శాస్త్రంలో ఆ బుక్ అవుతుంది, అందులో కొన్ని వేల రెమెడీలు ఉన్నాయి. అయితే మనకి ఇక్కడ అంటే ఇప్పుడు మనకు ఏ విధమైనటువంటి బ్లడ్ గ్రూప్ ఉందో, మనకు బ్లడ్ అవసరమైనప్పుడు మన బ్లడ్ గ్రూప్ బ్లడ్ మాత్రమే మనం లోపలికి ఎక్కియాలి.
అవును,
వేరే ఏదో ఉంది అని చెప్పి అక్కడ ఎక్కిస్తే మాత్రం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఒకటి. రెండవది, ముఖ్యంగా మీ జాతకరీత్యా, మీ నక్షత్రరీత్యా, మీ లగ్నారీత్యా, మీ దశలు అంతర్దశలు, భుక్తి ఇంపార్టెంట్. ఇక్కడ దశలు అంతర్దశలు చూస్తారు, భుక్తి అనేటువంటిది చాలా మస్ట్. ఇవి ఏం నడుస్తున్నవి, దానికి సంబంధించింది చేయాలి. సరే, ఏదేమైనప్పటికీ కూడా భార్యాభర్తలలో మీరు అడిగినటువంటి క్వశ్చన్కు కానీ, పట్టిందల్లా బంగారం కావడానికి ఇంట్లో లేదా వ్యాపార స్థలంలో అయినా, మళ్ళీ వ్యాపారం సరిగా నడవడం లేదు, మేము వ్యాపారం పెట్టి కొన్నేళ్ళు అవుతుంది, మాకు పోటీగా మరొకటి పెట్టాడు, వానికి ఎక్కువ అవుతుంది, మాకు తక్కువ అవుతుంది వ్యాపారం అని అనుకునేటువంటి వారు కానీ, లేదా మా వ్యాపారం బాగా అయ్యేది ఈ మధ్యలో అవడం లేదు అనేటువంటి వారు కానీ, కొత్తగా పెళ్ళైందయ్యా, పిల్లలు ఇద్దరు కూడా గొడవ పడుతున్నారు, మా కొడుకు ఉన్ను కోడలు, లేదా నా యొక్క కూతురు ఉన్ను కోడలు, విన్నరా, ఇలా గొడవలు ఉన్నవి అనేటువంటి సందర్భంలో కానీ, లేదా ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యేటువంటి సందర్భాలలో సింపుల్ రెమెడీ చేయండి. ఇంట్లో మీరు ఎక్కడికో వెళ్ళి ఏదో అవసరం లేదు. దీనికి కావాల్సింది ఒక నిమ్మకాయ, మళ్ళీ ఒక నిమ్మకాయ మాత్రమే. మరి ఈ నిమ్మకాయ అంటే ఏమిటి అంటేనే మనకు ఒక ఎనర్జీ, ఇది ఒక ఎందుకంటే మనకు ప్రతి షాపులో వెళ్ళినప్పుడు ఒక గాజు గ్లాసులో వాటర్, అందులో నిమ్మకాయను చూస్తూ ఉంటాం మనం.
నిమ్మకాయ చూస్తూ ఉంటాం.
ఎందుకంటే ఎనర్జీ ఎంతో కూడా తీసేస్తుంది, నెగిటివ్ ఎనర్జీ. కనుక ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా ఈ నిమ్మకాయతో అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అయితే ఇక్కడ చేసేటువంటి విధానం, చేసేటువంటి సమయం, ఏదో రెమెడీ చూసాము మేము చేసాము అనేటువంటి విధంగా కాకుండా ఇది ఒక సమయంలోనే చేయాలి. మనం చెప్పినటువంటి సమయంలోనే చేస్తేనే దాని ఆరా అనేటువంటిది కానీ దాని రిజల్ట్ అనేటువంటిది కానీ అక్కడ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు బూడిద గుమ్మడికాయ ఉంది ఉదాహరణకు.
ఓకే,
ఇది ఉదయం అమావాస్య రోజు ఉదయం 5:30 నుండి 6:30 ప్రాంతంలో పూజ చేయించి ఇంటి గుమ్మం ముందు కడితేనే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. తిరిగి 9:30 నుండి 10:30, తిరిగి మరలా 3:30 నుండి 4:30 సాయంకాలం, కుదిరితే 7:30 నుండి 8:30 లోపు రాత్రి, ఇట్లా 4 4 పీరియడ్లలో ఈ యొక్క బూడిద గుమ్మడికాయను ఇంటి ముందు కడితే ఒక్కొక్క సమయానికి ఒక్కొక్క రిజల్ట్ ఉంది. ఇక్కడ ఏదో చెబుదాం, ఏదో గుమ్మడికాయ తీసుకువెళ్ళామా, మన యొక్క పూజా మందిరంలో ఇచ్చామా, పూజ చేశారా, వారు ఇచ్చారా, తీసుకువెళ్ళామా, ఏదో కట్టేసుకున్నామా అని కాకుండా కుమార్తె వివాహం సంబంధించింది కూడా ఒక మంచి చక్కటి బూడిద గుమ్మడికాయతో రెమెడీ చేసుకోవచ్చు ఇంట్లోనే.
అది ఒకసారి క్లియర్గా మాట్లాడుకుందాం. గుమ్మంలో
ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఒక సమయానికి ఇట్లా ఈ రెమెడీ నిమ్మకాయకు సంబంధించింది. ఇది ఎప్పుడు చేయాలనేటువంటిది మనం వీడియో చివరిలో చూద్దాం. ముందుగా ఈ యొక్క నిమ్మకాయను తీసుకొని దీన్ని చక్కగా కూడా రెండు చెక్కలుగా కూడా కట్ చేసుకోవాలి. నిమ్మకాయను మనము రెండుగా కూడా చేసుకొని చక్కగా కూడా ఇలా రెండుగా చేసేసి ఒక వైపుగా కంప్లీట్గా కూడా ఈ యొక్క కుంకుమను అద్దుకోవాలి. మరొక వైపులో పసుపును అద్దుకోవాలి. ఇట్లా ఇప్పుడు ఇటు కట్ చేసింది ఈ వైపుగా ఉంది, ఇటు కట్ చేసింది ఈ వైపుగా ఉంది. రెండు కూడా తీసుకొని మీరు దీనిని చక్కగా కూడా ఉదయము బ్రాహ్మీ ముహూర్తంలో మీ ఇంటి కడప మీద పెట్టి, మీ ఇంటి కడప ఏదైతే మెయిన్ సింహద్వారం ఉంటుందో ఈ యొక్క సింహద్వారం పైన నిమ్మకాయ చెక్కను పెట్టి చక్కగా కూడా రెండుగా కూడా కట్ చేసి ఈ విధంగా ఒకదానికి కుంకుమ మరొక దానికి పసుపు అద్ది, పసుపుతో ఉండేటువంటిది లెఫ్ట్ సైడ్గా పెట్టాలి, కుంకుమతో ఉండేటువంటి దాన్ని రైట్ సైడ్గా కూడా పెట్టండి. ఓకే, పసుపుతో ఉండేది లెఫ్ట్ సైడ్గా ఈ చేతిలో ఉంది, ఇలా పసుపుతో ఇలా కుంకుమ ఉండేది ఈ చేతిలో ఉండేది ఈ చేయికి ఇటు పెట్టండి, ఇందులో ఉండేది ఇటు పెట్టేసేయండి. ఇలా పెట్టి తర్వాత ఇంటి ముందు ఒక బకెట్లో ముందుగానే నీళ్లు పెట్టేసుకోండి. ఇంటి ముందు ముందుగానే బకెట్లో నీళ్లు పెట్టేసుకొని చక్కగా కూడా కాళ్ళు చేతులు కడుక్కోండి. ఒక కొబ్బరికాయ తీసుకొని ఇది ఇంటి లోపల ఉండి ఈ విధంగా ఇంటి లోపల ఉండి చక్కగా కూడా కడప మీద నిమ్మకాయను కట్ చేసి ఒక చెక్క ఇటు ఒక చెక్క ఇటు, పసుపుతో ఉండేది లెఫ్ట్కు, కుంకుమతో ఉండేది రైట్ సైడ్కు పెట్టేసుకున్న తర్వాత బయటికి వెళ్ళిపోయి కాలు చేతులు కడుక్కొని చక్కగా కూడా ఒక కొబ్బరికాయను చక్కగా ముందు బయటనే పెట్టుకోండి. ఒక కొబ్బరికాయను తీసుకొని చక్కగా కూడా మీ యొక్క ఇంటి చుట్టూ కూడా తిప్పండి. ఒక 9 సార్లు ఇటు 9 సార్లు అటు తిప్పేసి ఇంటి బయట గట్టిగా కూడా కొట్టేసేయండి. అది ఎన్ని ముక్కలైనా కానివ్వండి. కాళ్ళు చేతులు కడుక్కొని మీరు చక్కగా కూడా కుడికాలు పెట్టి ఇంట్లోకి రండి. ఇంట్లోకి వచ్చి దేవత అర్చన ఎక్కడైతే చేస్తారో అక్కడికి వెళ్ళి ఆవు నేతితో దీపారాధన చేయండి. ఓకేనా? ఆవు నేతితో దీపారాధన చేసిన తర్వాత కుదిరితే లక్ష్మీ అష్టోత్తరాలు కానీ, లేదా లలితా సహస్రనామం కానీ, కనకధార స్తోత్రం కానీ, లేదా స్త్రీ సూక్తం కానీ, ఇవి ఏవి లేకున్నా కూడా శ్రీ అయి నమః అని ఒక 108 సార్లు చక్కగా కూడా భార్యాభర్త ఇద్దరు కూడా అనుకోండి. అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా పట్టిందల్లా బంగారము, ఇంట్లో ఎలాంటి గొడవలు ఉన్నా కూడా సద్దుమణుగుతవి. ఇది మీరు బ్రాహ్మీ ముహూర్తంలో ఒక గురువారము కానీ లేదా ఒక ఆదివారం కానీ చేయండి.
అలాగే,
అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
ధన్యవాదాలు.
మహాదేవ.